యుఎస్ లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్ తో సాకారం చేసుకోండి.
ఏంటి ఇంత వీక్ అయిపోయారు? అంత అగ్ని పరీక్ష ఎఫెక్టే.
అదొకటి వే- మళ్ళీ వేరే స్ట్రెస్ కూడా ఉంది.
ఏమండి, ఫిఫ్టీన్ డేస్కే మీరు ఇలాగ అయిపోతే త్రీ మంత్స్ ఉండాల్సి వచ్చిన పరిస్థితి వస్తే అసలు హ్యాండ్ అంత ఉంటారేమో భయం వేస్తుంది.
కనిపించనేమో. కనిపించనేమో. ఎగ్జాక్ట్లీ. వెళ్ళే ముందైనా కొంచెం తిని యా.
తిని వెళ్ళాలి. అను అంటే మేము ఇన్స్టాలో చూసేటప్పుడు ఒక అవగాహన ఉండేది. మీతో ఇంటరాక్ట్ అయిన తర్వాత అరే ఏమి టాలెంటెడ్ రా ఈ పిల్ల, మంచి నాలెడ్జ్ ఉంది, మంచి మెచ్యూరిటీ లెవెల్స్ ఉంది, బ్యాలెన్స్ చేసే క్యాపబిలిటీ ఉంది, కెరియర్ని అంటే సాక్రిఫైస్ చేస్తూ ఫాదర్ ప్లేస్ని రీప్లేస్ చేసింది. ఒక నిజంగానే what you are అనేది మా అందరికీ తెలిసిన అను ఆన్ స్టేజ్ మీద కూడా అదే మాట చెప్పారు మీరు.
అవును.
నాన్న అంటే నాన్న ప్లేస్ని నిజంగానే మీరు అక్కడ రీప్లేస్ చేస్తూ చెల్లిని నిజంగా లోన్ పెట్టించి చెల్లికి చేయడం, అన్ఎక్స్పెక్టెడ్గా డాడీకి ఇది అవ్వడం, మదర్ హెల్త్ ప్రాబ్లం అయితే చూడడం, అన్నిటితో ఫైట్ చేస్తూ అను అసలు real hero, real strongest women.
Thank you.
ఇది నేను చాలా చాలా జెన్యున్గా చాలా హానెస్ట్గా నేను చెప్తున్న వర్డ్ ఇది.
Thank you. Yeah!
Because one and half year back నేను మీతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు నేను చాలా విషయాలు
Back. అప్పుడు వేరు. ఆ పర్సన్‌కి మళ్ళీ ఈ జర్నీకి కూడా చాలా చేంజెస్ జరిగాయి.
చాలా చేంజెస్ వచ్చింది కదా.
యెస్.
సో చెప్పండి అను, లైఫ్ ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే <coughs> అగ్ని పరీక్షలో ఉన్నాం కాబట్టి పరీక్షలానే ఉంది. యాహ్! అపార్ట్ ఫ్రమ్ that మిగతాదంతా బెటర్. నేను మిమ్మల్ని లాస్ట్ ఇయర్ కలిసిన దానికి ఇప్పటికి కెరియర్ వైస్ అండ్ పర్సనల్లీ చాలా బెటర్ ప్లేస్‌లో ఉన్నాను.
సీరియస్లీ కెరియర్ వైజ్ అయితే మాత్రం మిమ్మల్ని మీరు అనుకున్నది ఒక ఆడపిల్ల నిజంగా స్ట్రాంగ్గా తలుచుకొని చాలా డెడికేట్గా డెడికేటెడ్గా ఉంటే తను ఎంతవరకైనా సాధించగలదు అనే దాంట్లో మీరు ఒక ఎగ్జాంపుల్.
Thank you. Thank you.
అప్పటికి మీరు ఇన్ఫ్లుయెన్సర్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా చేస్తూ ట్రయల్స్ వేస్తున్న పీరియడ్ అది.
ఎస్. అప్పుడప్పుడే యాహ్! అప్పుడప్పుడే క్విట్ చేద్దాము. ఇంక చేసేద్దాం అనుకు ఆ! క్విట్ చేశాను అప్పటికి. క్విట్ చేసి కొన్ని మంత్స్ అయితుంది.
ఆ!
ఫోర్, ఫైవ్ అంతే ఫోర్, ఫైవ్ మంత్స్ అయితుంది.
టూ త్రీ మంత్స్.
మీ ఇంటర్వ్యూ అయింది.
ఆ టైంలో తీసుకున్న డెసిషన్ విత్ ఇన్ వన్ ఇయర్లో నిజంగా చాలా ఇంప్లిమెంట్ చేశారు.
అసలు లాంగ్ వే.
మా సీట్లు కూడా భయం వేస్తుంది, ఇంకా ఫ్యూచర్లో మేము ఈ సీట్లో కూర్చోగలమా, మాకు ఏమైనా కాంపిటీషన్ వస్తారా?
<laughs> పర్లేదు. ఎవ్వరి సీట్లు దోచుకోను. మీ పక్కన ఇంకో సీట్ వేయడానికి ట్రై చేస్తాను.
లేదు, నిజంగా ఆ కోరిక నెరవేరాలని మేము చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నాము And రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Yeah! Thank you. Thank you. Thank you so much.
చెప్పండి అన్న గారు, లైఫ్ ఎలా టర్న్ అయింది వన్ ఇయర్లో?
ఆ! చాలా టర్న్ అయింది. నేను అనుకున్నాను అవుతది అని గానీ, నేను అనుకున్న టైం కంటే చాలా తక్కువ టైంలోనే చేసుకొనొచ్చాను. దానికి నాకు నేను ప్రౌడ్ ఫీల్ అయితున్నా. లైక్ అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇచ్చిన టైంకి నాకిప్పుడు గుర్తొస్తుంది. That day was nothing. ఒక ట్వంటీ, థర్టీ కే ఫాలో ఆ! దాటిపోయింది. దాటిపోయింది. మనం ఫోర్, ఫైవ్ మంత్స్ తర్వాత కలిసాం కదా! ఒక హండ్రెడ్ కే ఫాలోవర్స్ దాటారు.
హండ్రెడ్ కే ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు.
అవును. Hundred K.
And one more thing ఏంటంటే ఆ టైంలో మీరు చెప్పే ఒక బోల్డ్ కంటెంట్, ఈ అమ్మ జనాలు ఇలా ఇలా ఎవర్రా ఈ పిల్ల?
అవునా! అప్పుడప్పుడు why వైరల్ అయితున్నాము. <chuckles> వైరల్ అయితున్నాము. కాకపోతే ఆహ్, ఒక ఎస్టాబ్లిష్డ్ ఒక పాత్ ఏం లేదు. అప్పటికేదో అప్పుడే కొత్తగా వచ్చినాం, అప్పుడే వైరల్ అయితున్నాం, అప్పుడే ఫాలోవర్స్ వస్తున్నారు. అదొక డిఫరెంట్ మైండ్‌సెట్‌లో ఉండే.
వరల్డ్.
అండ్ కాకపోతే అప్పుడే నాకు తెలుసు పోను పోను ఏం చేయాలి? ఏం కావాలి? అని బ్రెయిన్‌లో అయితే ఒకటి ఫిక్స్ అయ్యి ఉండే. యాంకర్ అవ్వాలి. అప్పుడే చెప్పాను మీకు యాంకర్ అవ్వాలి, యాంకర్ అవ్వాలి అనుకుంటేనే వచ్చాను.
ట్రూ.
సో, ఇప్పుడు I am half way, అంటే హాఫ్ వే ట్రావెల్ చేశాను అక్కడ నుంచి. ఇంకొక హాఫ్ వే ఉంది. సో, ఆ హాఫ్ వే కూడా ఎలా ఉండబోతుందో చూడాలని నాకు కూడా ఉంది. అండ్ దానికోసం ఎంతైనా కష్టపడడానికి రెడీగా ఉన్నాను. ఇప్పటికైతే యాహ్! హాఫ్ వే వచ్చాను కాబట్టి కొంచెం మిక్స్డ్ ఎమోషన్స్. హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఏదో చేయాలి, భయం, ఇది కోల్పోతామా? ఇంకా సాధించాలి. సో, అంత ఒక మిక్స్డ్ కైండ్ ఆఫ్ థింగ్‌లో ఉంది. But definitely one day again next మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంటర్వ్యూ ఇచ్చేలోపు నేనే మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవడానికి ట్రై చేస్తా.
<laughs> అను గారు.
మంజుష గారు, మీరు నిన్న ఇంటర్వ్యూస్ తీసుకున్నారు. మీరు ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు కదా! చెప్పండి. What are you feeling అని నేను ఒక ఇంటర్వ్యూతో మీ ముందుకొస్తా.
ఈ <laughs> షూర్‌గా హండ్రెడ్ పర్సెంట్.
because మన మన హోస్ట్‌లు కూడా అప్పుడప్పుడు గెస్ట్ లాగా కూర్చొనే ఛాన్స్ రావాలి పాపం. They deserve that. ఇంత చేసి, ఇంత వర్క్ చేసి, అందరి లైఫ్ స్టోరీస్‌ని బయట పెట్టి, సో, ఒకరోజు మీ లైఫ్ స్టోరీ కూడా నేను బయటికి తీసుకొస్తాను.
అమ్మో! తప్పకుండా.
యాహ్!
<laughs>
ఇప్పటికైతే అలా జరుగుతుంది. Mixed.
Super.
Half way.
Excellent అండి. అండ్ చాలామంది సెలబ్రిటీస్ ఆహ్, ఎంతోమంది ఫ్రెండ్స్ అయ్యారు.
Yes.
అ అంటే అప్పటి వరకు ఒక కామన్‌గా ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా స్టార్ట్ చేసిన మీ career software employee to turn to ఒక కామనర్ ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్‌గా చేసి ఒక్కసారిగా సెలబ్రిటీస్ పరిచయాలు, సెలబ్రిటీస్‌తో ట్రావెల్ చేసేటప్పుడు హ్మ్, మనం ప్రతీది అబ్జర్వ్ చేస్తుంటాం.
హ్మ్. అవును.
వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంటుంది.
అవునవును. అవునవును. <chuckles> యాహ్!
అలా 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 మీరు అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటి?
లైఫ్ స్టైల్ చూస్తుంటాను. అరే! స్టార్స్‌ది ఇట్లుంటదా? ఓకే. సెలబ్రిటీస్ దగ్గర ఇట్లా వర్క్ అవుతదా? లైక్ అంటే <tsk> థింగ్స్ ఎట్లా వర్క్ అయితాయి? అంటే వాళ్ళ లైఫ్‌లో కూడా ఇన్ని హార్డ్‌షిప్స్ ఉంటాయా? మనకే కాదు అందరికీ ఉంటాయి. జస్ట్ that ఏంటంటే ఆహ్, <tsk> ఇంకా పాపం వాళ్ళదే ఎక్కువ కష్టమేమో అనిపించింది అప్పుడప్పుడు చూసినప్పుడు. సెలబ్రిటీస్ లైఫ్ చూసినప్పుడు. మనమైనా ఏడిస్తే ఆ! ఏడ్చిండులే అని ఓదారుస్తారేమో గానీ వాళ్ళు ఏడిస్తే యాక్టింగ్ చేస్తుంది కెమెరా కోసం. <tsk> సో, చాలా పాపం వాళ్ళకి కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. అది మనం అంటే నా నేను ఇంతకుముందు కూడా ఏ మనిషికైనా ఎమోషన్‌కి వాల్యూ ఇస్తుండే గానీ, అందరితో పాటు కూర్చొని చూస్తున్నప్పుడు కొంచెం ఏముందిలే, వాళ్ళకేముందిలే, వాళ్ళ కార్లున్నాయి, డబ్బులున్నాయి అనుకున్నా. ఎంత చెట్టుకి అంత గాలుంటదని అందరిని దగ్గర నుంచి చూస్తుంటే, అర్రే! వీళ్ళకి కూడా ఇంత లైఫ్ స్టోరీ ఉందా? ఇంత కష్టపడి వచ్చారా? సో, అనిపించింది. ఎవ్వరేమంత ఈజీగా దూసుకుంటూ రాలేరు. మేబీ లక్ ఫ్యాక్టర్ కొంతమందికి తొందరగా వర్క్ చేస్తది. కొంతమందికి లేట్‌గా చేస్తది గానీ, హార్డ్ వర్క్ చేసేటోడికే లక్ తగులుతదేమో అని నేను అనుకుంటున్నా. ఒకరికి ఫస్ట్ స్టెప్‌లో, ఒకరికి హండ్రెడెత్ స్టెప్‌లో it all matters ఏమో అని అనిపించింది. ఇది నేను నేర్చుకున్నది సెలబ్రిటీస్‌ని చూసి.
సో, పర్సనల్‌గా అది తెలుసుకున్నారు.
హ్మ్.
అండ్ స్కిన్ కేర్ రొటీన్ గాని, డ్రెస్సింగ్‌లో గాని ఏం నేర్చుకున్నారు?
నేను చాలా బద్ధకిష్ట అనమాట. ఏదైనా ఈవెంట్ ఉంటే తప్ప, ఆ ఈవెంట్ ఎలాంటి కైండ్ ఆఫ్ ఈవెంట్, నేను ఎందుకెళ్తున్నాను, ఆ రూమ్‌లో ఎలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంటది అని ఔట్ సైడ్ అపియరెన్స్‌కి మాత్రమే నేను డ్రెసెస్ మెయింటైన్ చేస్తా గానీ, జనరల్‌గా నన్ను నా ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళమంటే I am very much simple. నాకు ఓపిక ఉండదు అంత రెడీ అవ్వడం. స్కిన్ కేర్ అయితే ఓన్లీ మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్.
ఏదైనా హెయిర్ సీరమ్, జుట్టు ఊడిపోతుంది ఈ మధ్య టెన్షన్స్‌కి. హెయిర్ సీరమ్ ఒకటే గానీ నాకు రొటీన్ స్టెప్స్ ఏం లేవు. నేను పెట్టకపోతే త్రీ, ఫోర్ డేస్ మాయిశ్చరైజర్ కూడా పెట్టను ఇంట్లో ఉంటే, పని లేకపోతే. సో, చాలా లేజీ నేను. ఏం నేర్చుకోలేదు. పాపం చూసాను గానీ, ఇంత చేయాలా ఒక స్కిన్ గ్లో అవ్వాలంటే, ఏ ఇప్పుడు వద్దులే ఎప్పుడైనా మంచిగా ఇంకాస్త పెద్ద ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు చేద్దాం అని అనుకుంటా గానీ, అప్పటికి స్కిన్ బీ లైక్ నన్ను పట్టించుకోవాల్సిన టైంలో నువ్వు పట్టించుకోలేదు. ఇప్పుడు నేను నిన్ను పట్టించుకోను అంటదేమో. సో, ఈ ఆ స్కిన్ కేర్ అండ్ డ్రెస్సింగ్ అయితే ఒకటే నేను ముందు నుంచి ఒకటే అనుకున్నాను.
<laughs>
నువ్వు ఎలాంటి రూమ్‌కి వాక్ చేస్తున్నావు, ఎలాంటి మైండ్‌సెట్ ఆఫ్ పీపుల్‌ని కలుస్తున్నావు, ఎలాంటి ఎనర్జీ దగ్గరికెళ్తున్నావో అట్లా రెడీ అవ్వాలి. If it is calm అంటే ఎట్లా అంటే ఒక కైండ్ ఆఫ్ ఈవెంట్ హాస్పిటల్‌కెళ్తున్నావా? లేకపోతే నువ్వు ఏదైనా ఫన్నీ ఈవెంట్‌కెళ్తున్నావా? లేకపోతే ఏదైనా సీరియస్‌గా సమ్ కాన్వర్జేషన్స్ పెట్టడం. సో, ఆ ఎనర్జీని బట్టి నేను డ్రెస్ చేసుకుంటాను గానీ పర్టిక్యులర్‌గా ఒకరిని చూసైతే నో. మస్తు బద్ధకం.
అదైతే లేదు. సూపర్బ్. అండ్ హ్మ్, అగ్ని పరీక్ష ఆపర్చునిటీ ఆహ్, రివీల్ చేసేటప్పుడు ఎందుకు అప్లై చేయాలనిపించింది?
ఆ!
అంటే ఈ లైఫ్ బావుంది.
హ్మ్. హ్మ్.
బయట చాలా ఆహ్, హ్యాపీగా ఒక సర్టెన్ ఇన్‌కమ్ అనేది ఏదో ఒక ఫ్లోలో వస్తుంది.
వస్తుంది. వస్తుంది.
హ్యాపీ.
హుహు.
మీరు అనుకున్నది సాధించగలిగారు.
యాహ్!
ఒక లిటిల్ బిట్.
యాహ్!
సో, అగ్ని పరీక్ష ఎందుకు?
హ్మ్. నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను. ఈ ఇయర్ ఎక్కడైనా ఛాన్స్ ఉంటే అప్లై చేద్దాము. అది ఎట్లనో ఎట్లనో ఒకలాగా కనుక్కొని అప్లై చేయాలి. వస్తే వచ్చింది లేకపోతే లేదు, కానీ అప్లై చేయాలని. కానీ ఎందుకు అప్లై చేయాలి అని అడిగినప్పుడు సో, హాఫ్ వే ఆల్రెడీ వచ్చాను. కంటెంట్ క్రియేటర్‌గా ఉన్నాను. కొన్ని కొన్ని చిన్న చిన్న ఈవెంట్స్ యాంకరింగ్ చేశాను. మేబీ సెలబ్రిటీ వాళ్ళని హోస్ట్ చేశాను. కానీ అదంతా social media hosting. Not a television hosting. నాకు ముందు నుంచి ఉంది ఏంటంటే ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో టెలివిజన్ హోస్టింగ్ కావాలి అని ఉండేది. సో, నాకేమనిపించిందంటే ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ నాకు ఆల్రెడీ ఉన్నారు. ఒక సెట్ ఆఫ్ కమ్యూనిటీ నాకు తయారైపోయింది. కానీ ఇంతకు మించి ఇంకొక స్టెప్ బౌండరీ దాటాలి అనంటే I need a bigger platform. Social media కాకుండా ఇంకాస్త కొంచెం పెద్ద ప్లాట్‌ఫార్మ్ కావాలి. అది టెలివిజన్. సో, ఇక్కడైతే తెలుగు టూ స్టేట్స్ వాళ్ళు చూస్తారు. ఈ షోకెళ్తే నాకేం కావాలో చెప్పొచ్చు. లైక్ ఏంటంటే నాకు యాంకర్ అవ్వాలని ఉంది. అక్కడ నా స్కిల్స్ పోర్ట్రే చేసుకోవచ్చు. మాట్లాడడము, నవ్విపియడం అంటే what all ఒక సెట్ ఆఫ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో అది నేను టెలివిజన్‌లో పోర్ట్రే చేసినప్పుడు ఒకవేళ జనాలకి నచ్చితే I will get opportunities కదా! అరే! ఈ అమ్మాయి చేయగలుగుతది.
హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి కొన్ని. కానీ ఇక్కడ వరకే పరిమితం అయిపోతుంది. ఇక్కడిక్కడ ఈ సోషల్ మీడియాలో ten minutes short interview, fifteen minutes short interview ఇలా అవుతుంది. బట్ ఇది కాదు that I craved for something big. Suma గారు నా ఇన్‌స్పిరేషన్. అట్లా ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో ఉండాలి. ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేయాలని. సో, నేనేమనుకున్నాను ఈ అగ్ని పరీక్ష షో వల్ల టూ థింగ్స్ అవుతాయి.
హ్మ్.
ఒకటి జనాలకి ఈ అమ్మాయి యాంకర్ అవ్వాలని ఉంది. ఈ అమ్మాయి ఫిట్ అవుతది. మాకు ఈ అమ్మాయి నచ్చుద్దా లేదా? అదే ఆహ్, అదనేది నాకు ఒకటి ఉంటది. ఆపర్చునిటీస్ వైస్ హెల్ప్ అవుతది నెక్స్ట్. రెండోది ఏంటంటే you know my life story చాలా మందికి తెలుసు. నేనేమనుకున్నానంటే ఇప్పుడు నా వాయిస్ జస్ట్ కనిపించడం కాదు. నా వాయిస్ టూ స్టేట్స్ ఇంటికెళ్ళిపోతది.
ప్రతి ఇంట్లో టీవీలో నా వాయిస్ వినిపిస్తుంది, నేను ఏం చెప్తున్నానో పోర్ట్రే అయితే నా పర్సనాలిటీ తెలుస్తుంది. సో మేబీ ఎవరికైనా నచ్చితే అరే ఇలా ఉండాలి, అరే ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లోనే చెప్తుంటారు, అక్క నిన్ను చూసి ఇది నేర్చుకున్నాను, నిన్ను చూసి అది చేంజ్ చేశాను. సో నాకేమనిపించింది, it's a good time రెండుకి, వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టు. ఇటు హెల్ప్ అవుతుంది, యాజ్ అ కాంటెంట్ క్రియేటర్గా కూడా హెల్ప్ అవుతుంది. రెండు నాకు ఎటు చూసుకున్నా వాల్యూ యాడెడ్ ఒక స్టఫ్ లాగా నా కెరియర్కి రీచ్ అవుతుంది కదా. సో నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో దానికంటే ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ వే వచ్చినాము, ఇప్పుడు ఈ టైంలో బిగ్ బాస్ చాలా మంచిగా నాకు హెల్ప్ అవుతుందని అది ఒక్కటి మైండ్లో పెట్టుకున్నాను. కానీ ఎట్లా అప్లై చేయాలో తెలియదు. లాస్ట్ ఇయర్ నా మ అంటే నా అదృష్టానికి బిగ్ బాస్ ఓపెన్ విండో చేశాడు, కామనర్స్ని తీసుకుంటున్నాము ఎవరైనా అప్లై చేయండి అని. సో I thought అరే మనం అనుకోవడము అది నెక్స్ట్ ఇయర్ అట్లా రావడం అనేది చాలా నాకు కోయిన్సిడెన్స్ లాగా అనిపించింది.
ట్రూ.
ఓకే మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందేమో, అప్లై అయితే చేద్దాం అని చెప్పేసి నేనే లాస్ట్ డే పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అనుకుంటే ఏ లక్ ఫేవర్స్ the Brave అయితే అయింది లేకపోతే పెట్టేద్దాం అని చెప్పేసి నేను మమ్మీ చెల్లెని తీసుకుని గోవాలో ఉన్నా. మమ్మీ ఫస్ట్ ట్రిప్ ఆ రోజు ఆ డే అంతా ప్లాన్ క్యాన్సిల్ చేసుకొని కూర్చొని షూట్ చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను. అండ్ దాన్ని ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరిగింది. సో అది నా కెరియర్కి నాకు పర్సనల్లీ ప్రొఫెషనల్లీ ఇంప్రూవ్ అవుతుంది కదా అని ఒక స్టెప్ లాగా.
ఆశతోని ఒకటి స్టార్ట్ చేశారు.
యా, అంతే. ఎస్.
సూపర్.